మేడం నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కళ్యాణి అండి.
ఏం చేస్తారు?
నేను ఒక ప్రైవే ప్రైవేట్ విద్యా సంస్థలో టీచర్‌గా పనిచేస్తున్నాను.
టీచర్గా చేస్తున్నాను. ఎలా ఉందండి ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయాలు అంటే స్కూల్స్ పరంగా కానీ అసలు ఎలా ఉంది? గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి అసలు తేడా ఏం చెప్తారు?
విద్యా విధాన పరంగా ఈ ప్రభుత్వం అయితే బానే పనిచేస్తుంది.
ఉమ్, ఉమ్,
బానే పనిచేస్తుంది.
ఉమ్,
ఆహ్, అంటే ఇదివరకు విద్యా విధానం ఏంటంటే ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆహ్, విద్యా విధానాలు అంత పిల్లలకి అనుకూలంగా లేవు.
ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వం ప్రజెంట్ ఏంటంటే ఆహ్, పిల్లలకి ఆహ్, ఎలా అయితే మనం ఆహ్, ఫ్రీ బస్ ఇస్తే ఎలా అయితే మనకి ఆహ్, మహిళలకి ఎలా అయితే ఉపయోగం అని ఫీల్ అవుతున్నారో, అలాగే ఫ్రీగా మనం విద్యా విధానం కూడా ఇవ్వడం వలన అప్‌కమింగ్ రోజుల్లో రాబో రానున్న రోజుల్లో పిల్లలు కూడా ఎదిగి ఆహ్, అలాగే ప్రభుత్వానికి కూడా మంచిగా చేస్తారన్న ఉద్దేశంతో ప్రభుత్వం మంచి విద్యా విధానం అయితే తీసుకొస్తుంది. కాకపోతే దానిలో కూడా కొన్ని కొన్ని నెగెటివ్స్ ఉన్నాయి. దాన్ని మనం ఓవర్‌కమ్ చేయడానికి మరి దాని వైపు సైడ్ అంటే ఏ పథకంలో అయినా సరే పాజిటివ్‌లు యాస్ వెల్ యాస్ నెగెటివ్స్ రెండూ కూడా ఉంటాయి. కాకపోతే ఒక పథకం అనేది ప్రభుత్వంలో నుంచి ప్రజల్లోకి వెళ్ళడానికి టైం పడుతుంది. దాన్ని అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. అసలు దాని వెనకున్న ఇంటెన్షన్‌ని తెలుసుకోవడానికి కూడా టైం పడుతుంది. బహుశా ఈ టైం పీరియడ్‌లో మనందరం ఉన్నామేమో అని నా ఉద్దేశం అండి.
ఉమ్. అంటే ఎలా ఉంది మేడం విద్యా వ్యవస్థలు? అంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మేము గవర్నమెంట్ స్కూల్స్ బాగా డెవలప్ చేస్తున్నాము, ఆ, భోజనం విషయంలో డెవలప్ చేసామని చెప్పి చెప్తున్నారు. నిజంగా జరుగుతుందా అది?
భోజనం విషయంలో, డెవలప్‌మెంట్ విషయంలో ఎక్సలెంట్‌గా ఉందండి.
ఉమ్,
కాకపోతే మనం విద్యా వ్యవస్థ ద్వారా అందించాల్సింది విద్యని కానీ, భోజనాల్ని లేదంటే సదుపాయాల్ని. సదుపాయాలు కూడా ఆఫ్‌కోర్స్ కావాలి. ఈ రోజుల్లో అందరికీ సదుపాయాలు కూడా కావాలి. దానితో పాటు విద్యా వ్యవస్థను కూడా బలోపేతం చేయాలి.
ఉమ్,
ఆహ్, ఈ డీఎస్సీ అది కూడా నిరుద్యోగులు పెరిగిపోతూ ఉన్నారు. ఇప్పుడు ప్రెజెంట్ డీఎస్సీ కూడా ఇదేంటో ఈరోజే జస్ట్ ఇప్పుడే చూశాను.
ఉమ్,
ఏంటిది అంటే మెరిట్ లిస్ట్ అనేది ఆహ్, పాక్షికంగా రిలీజ్ చేశారు అని చెప్పనని. అంత డీఎస్సీని అంత అనౌన్స్‌మెంట్ చేసి, అంత ఖర్చు పెట్టి డీఎస్సీ ఎగ్జామ్‌ని కండక్ట్ చేసి, మెరిట్ లిస్ట్ అనేది ఓన్లీ మెరిట్స్‌కి మాత్రమే తెలియడం కాదు. ఏ బేస్ మీద కట్ ఆఫ్ తీసుకున్నారు, ఏ బేస్ మీద మెరిట్ లిస్ట్ తీసుకున్నారనేది అందరికీ దాన్ని నిష్పక్షపాతంగా దాన్ని తెలియజేయాల్సిన అవసరం ప్రభుత్వం సైడ్ ఖచ్చితంగా ఉంది. ఇంకా విద్యా వ్యవస్థకొస్తే మాత్రం ఆహ్, మీరన్నట్టు ఆహారం అందిస్తున్నారు, సదుపాయాలు ఖచ్చితంగా కల్పిస్తున్నారు. ఆహ్, డీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయిన విద్యార్థులు, ఉపాధ్యాయులు మనకి గవర్నమెంట్ స్కూల్స్‌లో ఉన్నారు అంటే ఖచ్చితంగా మంచి విద్యా వ్యవస్థ అనేది రావాలి.
ఎస్ అవును.
కానీ ఎక్కడ ఆ గ్యాప్ అనేది వస్తోంది అంటే ఆహ్, ఉపాధ్యాయులు ఆ ఎగ్జామ్‌లో సెలెక్ట్ అయ్యేదాకా ఆహ్, పర్ఫెక్ట్‌గా ఉండి తర్వాత ఉపాధ్యాయ వృత్తికి వాళ్ళేమన్నా ఆహ్, అన్యాయం చేస్తున్నారా? లేదంటే ఉపాధ్యాయులు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్‌గా చేస్తుంటే ఆహ్, ప్రభుత్వం కూడా వాళ్ళని ఉపాధ్యాయులు అనేవాళ్ళు విద్యని అభ్యసించడానికి, విద్యని మనకి బోధించడానికి ఉన్నారు గానీ, విద్యని బోధించడానికి, విద్యని బలోపేతం చేయడానికి ఉన్నారు గానీ, ఆహ్, బాత్రూములు ఫోటోలు తీయండి, లీప్ అనే ఒక యాప్ ఉందండి.
హ్మ్.
ప్రభుత్వం తరపున విద్యా వ్యవస్థకి ప్రతిదీ కూడా లీప్ అనే ఒక యాప్. అంటే టీచర్ స్కూల్కి వచ్చారా రాలేదా, అటెండెన్స్ వేసుకున్నారా లేదా, అలాగే పిల్లలు ఎవరు అటెండెన్స్.
హ్మ్.
ఇప్పుడు పిల్లల పరంగా అన్నీ పార్షియల్గా కాకుండా అన్నీ పబ్లిక్గా జరుగుతున్నాయండి.
హ్మ్.
అంటే ప్రభుత్వం స్కూల్ నుంచి ఒక పిల్లాడు మానేశాడు, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాడు, ఏ స్కూల్కి వెళ్ళాడు, ఏ రీజన్తో వెళ్ళాడు, అవన్నీ క్లియర్గా ఉంటున్నాయి.
హ్మ్.
కానీ టీచర్కి ఏంటంటే టీచర్ పని ఉపాధ్యాయుని బోధ పాఠాలు బోధించడం. కానీ దానికంటే ఎక్కువ వర్క్ లోడ్ ఇవ్వడం వల్ల ఇప్పుడు మీకు రీసెంట్గా తెలుసో లేదో, సమ్మేటివ్ అసెస్మెంట్కి ప్రతి పిల్లవాడు కూడా ఒకే బుక్లెట్లో రాస్తాడు.
హ్మ్.
ఒక ఎడిషనల్స్లో రాస్తే టీచర్ కరెక్షన్ చేసుకుని ఇవ్వడం కానీ, దాని మీద మనం ఏదన్నా ఫీడ్బ్యాక్ ఇవ్వడం కానీ ఈజీ. ఇప్పుడు ఒక ఎగ్జామ్ అయిన తర్వాత టీచర్స్ ఒక బండిల్స్ ఆఫ్ బుక్స్, దాని మీద మనకి ట్రోల్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్.
బ్రీఫ్ కేసులు ఇవ్వండి అని చెప్పాను, ఎస్ఏ వన్కి ఒకటి, ఎఫ్ఏ వన్కి ఒకటి, ఎస్ఏ టూకి ఒకటి బ్రీఫ్ కేసు ఇవ్వండి అని చెప్పానని.
హ్మ్.
అంటే కొన్ని కొన్ని ఏంటి అంటే అదే వాళ్ళు ఏ ఉద్దేశంతో ఆ ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది కనుక ఆ టీచర్స్ కనుక చెప్పగలిగితే, దాన్ని పర్టికులర్గా చెప్పగలిగితే కనుక అది ఫోకస్డ్గా వెళ్తుందేమో. కానీ అది చెప్పలేకపోతే కనుక అది నిజంగా ఫెయిల్ అవుతుంది.
హ్మ్.
ఒక్కోసారి ఆయన తీసుకున్న అంత నిర్ణయం, ఒక నిర్ణయం వెనక ఎంతో ఖర్చు, అలాగే ఎంతోమంది మనుషుల యొక్క ఆలోచనలు, టైము ఇన్ని స్పెండ్ చేసినప్పుడు అది కనుక మనకి గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి డైల్యూట్ అయితే కనుక ఇంకా దానివల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్. హ్మ్.
సో ఆ డైల్యూట్ అవ్వకూడదు వర్క్ అనేది కనుక అయితే మీటింగ్ పెట్టి ఈ ఫో ఈ ఉద్దేశంతో మేము దీన్ని తీసుకొచ్చాము, ఈ ఉద్దేశంతో ఈ ఆలోచనని తీసుకొస్తున్నాము అనేది కనుక తీసుకుని, at the same time seniors ఉంటారు, ఆ ఉపాధ్యాయ వృత్తిలో ఎంతోమంది సీనియర్స్ ఉంటారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని కనుక ఈ ఆలోచన ముందుకు తీసుకుంటే ఎలా ఉంటుంది, ఈ ఆలోచన తీసుకుంటే ఏంటి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ ప్రకారం నిర్ణయాలు తీసుకోవడం అవసరం అండి. కానీ దాన్ని అమలు చేయడంలో కూడా నిష్పక్షపాతంగా, అలాగే తప్పులు లేకుండా.
హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్పేశారు మేము చేసేసాము అంటే టీచర్స్కి వర్క్లోడ్ పెరిగింది అనుకోండి, ఏదో చేయాలి అని చేస్తారు కానీ మనస్ఫూర్తిగా చేయరు.
అవును. హ్మ్.
ఏదైనా ఒక వర్క్కి రిజల్ట్ రావాలి అంటే మనస్ఫూర్తిగా చేయాలి. ఆ మనస్ఫూర్తిగా చేసే అవకాశం కనుక టీచర్లు కలిగించగలిగితే ఖచ్చితంగా పెట్టే పథకాల వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
అంటే ఈ ప్రభుత్వం అలా చేస్తుంది అనుకుంటున్నారా? లేక ఏమైనా వదిలేస్తున్నారా?
లేదు, ఖచ్చితంగా చేస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకున్న ఫైవ్ ఇయర్స్ టైంలో ఖచ్చితంగా వెళ్తుంది. ఏదైనా ఇందాక అదే చెప్పింది, ఒక అమలు ఒక పథకం అనేది వస్తుంటే స్టార్టింగ్లో నెగిటివ్సే, ఈవెన్ మన ఇంట్లో కుటుంబ వ్యవస్థలో కూడా మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఫస్ట్ మనం నెగెటివ్సే ఆలోచిస్తాం గానీ పాజిటివ్స్ ఆలోచించము.
అవునవును.
సో ఇప్పుడు కూడా ఏంటంటే ఇది ఇప్పుడే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కొత్త కొత్త ఇంప్లిమెంటేషన్స్ అన్నీ కొత్తగా ఈ అకాడమిక్ ఇయరే స్టార్ట్ అయింది. అది కూడా ఈ అకాడమిక్ ఇయర్లోనే కొత్త కొత్త ఇంప్లిమెంటేషన్స్ వస్తున్నాయి.
అవును అవును.
దాన్ని ప్రజలు ఎంతవరకు స్వీకరిస్తారు, లేదంటే దానిలో ఉన్న నెగటివ్స్ ఏంటనేది వాళ్ళకి ఈ ఇయర్ ఒక ఎక్స్పెరిమెంట్ లాంటిది. దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న స్టేజ్కి అయితే తీసుకెళ్ళగలుగుతారు ప్రజల్లోకి.
అంటే మనం ఇప్పుడు IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు పనిచేస్తా ఉన్నారు. అసలు ఆయన అసలు ఆయన గురించి ఏం చెప్తారు? అంటే విద్యా వ్యవస్థలో ఏమన్నా మార్పు చెందినయా, లేక గతంలో లాగానే అలాగే వెనకబడిపోయినాయా? అసలు ఏం చెప్తారు ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ?
ఫస్ట్ మీరు అన్నమాట IT మంత్రి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డెఫినెట్గా మనం ఉద్యోగ అవకాశాలు అనేవి అయితే ఖచ్చితంగా పెరిగాయి. అదైతే హానెస్ట్గా మనం చెప్పాల్సిన విషయం. అండ్ సెకండ్కి వచ్చేసరికి విద్యా వ్యవస్థకంటారా, ఖచ్చితంగా అంటే ఇమీడియట్గా దానికి మనం పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వలేం, కానీ కానీ రానున్న రోజుల్లో ఈ డిఎస్సిని ఫ్రీక్వెంట్గా వేస్తారు. ఆ పరంగా కూడా ఇప్పుడు నవేడేస్ అందరూ కూడా, నేను ఒక టీచర్గా చెప్తున్నానండి, ఒక స్కూల్లో ఏదైనా ఒక పిల్లవాడిని నీ ఫ్యూచర్ గోల్ ఏంటంటే, ఒకప్పుడు క్లాస్లో ఒక యాభై మంది ఉంటే కనీసం పది మంది అన్నా మేము టీచర్స్ అవ్వాలి అంటే టీచర్ని చూసి ఇన్స్పైర్ అయ్యి టీచర్ అవ్వాలి అని అనుకునేవాళ్ళు.
అవును.
కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో యాభై మంది పిల్లలున్న ఒక క్లాసులో నీ ఫ్యూచర్ గోల్ ఏంటంటే ఒక్కళ్ళు కూడా టీచర్ అవ్వాలి అని చెప్పని చెప్పట్లేదు. అంటే ఉపాధ్యాయులు లేకుండా ఏ వృత్తి రాదు, కానీ ఉపాధ్యాయ వృత్తికి
అంటే మొదట మనకి మొదటి గురువు తల్లి అయితే రెండో గురువు ఒక టీచర్.
ఖచ్చితంగా ఖచ్చితంగా కానీ ఆ ఉపాధ్యాయ వృత్తికి గౌరవం లేదు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో, సొసైటీలో.
అవును.
ఒకప్పుడు బతకలేక బడిపంతులు అని మరి ఒకప్పుడు ఎందుకన్నారో తెలియదు, కానీ అది ఇప్పుడు నిజమనిపిస్తోంది. అది కాక ఒకప్పుడు ఏంటంటే సార్, ఎక్కువ మంది జెంట్స్ ఉండేవాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలో కూడా.
అవును.
ఇప్పుడేంటంటే టు బీ ఫ్రాంక్ హానెస్టీ, నేను కూడా లేడీనే అయినా సరే లేడీగా నేను చెప్తున్నాను, పెళ్ళయిన తర్వాత ఇంట్లో ఖాళీ కూర్చోవడం ఎందుకు, ఏదో స్కూల్లో టీచర్గా జాయిన్ అవ్వు. సో అంటే ప్యాషన్తో వచ్చేవాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలో ఉండట్లేదు. అదేదో ఎలా అంటే అవసరానికి, ఓకే మన పిల్లలు పిల్లలు ఒక స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళతో పాటు మనం కూడా ఉంటే పిల్లలకి మనం సెక్యూర్డ్గా ఉంటామని చెప్పనని లేడీస్ అందరూ ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తున్నారు. సో వన్స్ ప్రైవేట్ స్కూల్స్లో ఒక టూ త్రీ ఇయర్స్ చేసిన తర్వాత మనం టీచింగ్ ఫీల్డ్కి అలవాటు పడ్డాం కదా, డిఎస్సి రాస్తే ఎలా ఉంటుంది, సో కోచింగ్లకి వెళ్ళడం నేర్చుకోవడం అంటే ఏ మనిషికైనా ఇన్బిల్ట్గా కొంచెం టాలెంట్ ఉంటుంది.
ఎస్ అవును.
సో అంతే, ఆ టాలెంట్తో డిఎస్సిలోకి వస్తున్నారు, కానీ ప్యాషన్తో డిఎస్సికి వచ్చేవాళ్ళు తగ్గుతున్నారు. సో that ఏంటంటే ఆ ఉపాధ్యాయ వృత్తి అనేది డైల్యూట్ అవుతుంది. కానీ లోకేష్ గారు కూడా ఈ వేలో ఆలోచించి రానున్న జనరేషన్కి ఉపాధ్యాయ వృత్తి కూడా అవసరం. IT ఒక్కటే కాదు, ఉపాధ్యాయ వృత్తి కూడా అవసరం. దాని పరంగా కూడా మనం ఆహ్, ప్రజల్లో అవేర్‌నెస్ తేవాలి ఖచ్చితంగా. ఉపాధ్యాయ వృత్తి అంటే అదేమి కించపరచాల్సింది నీచమైన ఉద్యోగం అయితే కాదు.
అవును.
కానీ అది డైల్యూట్ అవుతుంది ప్రెజెంట్. అది డైల్యూట్ అవ్వకుండా దాన్ని కూడా స్ట్రెంథెన్ చేయాలి అనేదైతే ఖచ్చితంగా అవసరమండి.
మేడం, అసలు ఎలాంటి జాబ్స్ కావాలండి? ఎలాంటి కంపెనీస్ కానీ ఎలాంటి జాబ్స్ కావాలంటారు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రజలకి?
హ్మ్. ఇప్పుడున్న ప్రెజెంట్ జనరేషన్‌లో ప్రెజెంట్ జనరేషన్‌కి రెండే ఫీల్డ్స్ కనబడుతున్నాయండి. ఎయిదర్ బీటెక్, ఎయిదర్ ఇంజినీరింగ్ లేదంటే ఎంబీబీఎస్. సో, అవి మాత్రమే వృత్తిలాగా కనబడుతున్నాయి. అంటే మేబీ బహుశా అక్కడైతే లక్షలు లక్షలు సంపాదించొచ్చు కదా! మరి మిగతా వృత్తిలో అయితే కనుక అన్ని లక్షలు at the over the night అయితే రావు కదా! అంటే ఒక వన్ మంత్ స్పాన్ టైమ్‌లో ఫైవ్ లాక్స్ అనేది ఏ ఉపాధ్యాయ వృత్తిలో ఎంత ఎన్నాళ్ళు చేసుకున్నా కూడా, ఎంత ఎక్స్‌పీరియన్స్ ఉన్నా, మేబీ రిటైర్ అయ్యే టైంకి దగ్గరున్నా కూడా ఫైవ్ లాక్స్ మంత్లీ ఇన్‌కమ్ అనేదైతే ఉపాధ్యాయ వృత్తికి రాదు.
అవును. అవును.
బహుశా ఈ మనీ వాల్యూ పెరగడం అదొక కారణం అయ్యుండొచ్చు. అందరూ అటే ఫీల్డ్‌కెళ్ళడం. ఆహ్, మరి ఆ ఫీల్డ్‌లోకెళ్ళాలన్నా కూడా వెనక ఆ సాఫ్ట్‌వేర్ అవి రన్ అవ్వాలన్నా కూడా దానికి కూడా ఖచ్చితంగా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేయాలంటే దానికి కూడా ఈ బేసిక్స్ ఉండాలి. అంటే టెన్త్ క్లాస్ వరకు ఉన్న బేసిక్స్ కూడా ఉండాలి. సో, ఖచ్చితంగా డెవలప్‌మెంట్ అయితే అవసరమండి. కానీ అన్ని ఏరియాస్‌లో, అన్ని ఫీల్డ్స్‌లో డెవలప్‌మెంట్ అవసరం. Not only engineering, not only M B B S, అన్నిట్లో కూడా డెవలప్‌మెంట్ అవసరం. సో, అన్ని ఫీల్డ్స్‌లో కూడా డెవలప్ చేస్తారని ఇది మా వైపు నుంచి అయితే అభ్యర్థన.